హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోలో అయితే లంచ్ బాక్స్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను, మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశాను అయితే మీతో షేర్ చేస్తాను. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టడం కోసం అయితేనేమో రాజ్మాతో దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. నైటే నేను రాజ్మా అయితే సోక్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద అయితే ఆనియన్స్ ఫ్రై చేసేసుకుంటున్నాను ఆయిల్లో. ఇంకొక స్టవ్ మీద అయితే వాటర్ బాయిలింగ్కి పెట్టినాను. దానిలో అయితే హోల్ గరం మసాలా యాడ్ చేశాను, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. నార్మల్గా మనం ప్రతి దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తామో ఇది కూడా అయితే సేమ్ ప్రాసెసే ఉంటుంది. ఇప్పుడు నేను రాజ్మా దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడైతే రాజ్మా గింజలు యాడ్ చేస్తున్నాను. మీరు స్కిన్తో కూడా అయినా యాడ్ చేసుకోవచ్చు. స్కిన్తో కూడా యాడ్ చేస్తే ఫస్ట్ అయితే బాయిల్ చేసేసుకొని తర్వాత యాడ్ చేసుకోండి. నేను స్కిన్ అంతా తీసేసి లోపల ఉండేటువంటి పప్పు మాత్రమే యాడ్ చేస్తున్నాను. అది మనకు చూడడానికి క్యాషనట్ లాగా అనిపిస్తుంది, అప్పుడైతే తినేస్తారు అని చెప్పేసి అయితే అలా యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ రాజ్మా గింజలు అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. నేను ముందుగానే మసాలాలన్నింటినీ అయితే ఒక బౌల్లో యాడ్ చేసి మిక్స్ చేసుకున్నాను. టమోటోస్ యాడ్ చేసుకున్నాను, జింజరు గార్లిక్ యాడ్ చేశాను, ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే యాడ్ చేసేసాను. ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకొని అయితే వాటిని బాగా మిక్స్ చేసేసాను మసాలాలు. ఆనియన్స్ రాజ్మా గింజలు కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇంక ఈ మసాలా యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే మగ్గిచ్చేసుకోవాలి టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు. వాటర్ అయితే కూడా బాయిలింగ్కి వచ్చాయి. దానిలో అయితే రైస్ యాడ్ చేసేసాను, సోక్ చేసుకున్నటువంటి రైస్. కొత్తిమీర పుదీనా అయితే కూడా యాడ్ చేసాను. మీకు కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేను దీనిలో కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ గ్రేవీలోంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రైస్ అయితే ఉడకడానికి ఇంకొంచెం టైం పడుతుంది, అందుకనేసి ఫస్ట్ అయితే ఈ గ్రేవీ కుక్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. పెసలు, కొంచెం మినపప్పు, కొంచెం అయితే బియ్యము నైటే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని నీట్గా కడిగేసుకొని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేస్తున్నాను. వీటితో పాటు నేను కొన్ని రాజ్మా అయితే కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నాకైతే అన్ని పప్పులు యాడ్ చేసి దోశలాగా వేయాలి అనుకున్నాను. అన్నీ ఒకసారి కలిపి పెట్టేసి మిక్సీలో వేయడం చూశారు అనుకోండి, వాళ్ళు నేను తిన్ను అంటారు. అందుకని ముందుగానే కొన్ని పప్పులు నానబెట్టాను. ఎట్లాగో రాజ్మా సైడ్గా నానబెట్టినాను కదా, దాన్ని కూడా అయితే ఒక పిడికెడు వేసేసాను. ఇలా యాడ్ చేయడం వల్ల అయితే వాళ్ళకి తెలియదు, కనిపించదు కాబట్టి తినేస్తారు. నేను ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత కూడా పిండి చెక్ చేశాను అనమాట, వీళ్ళకి ఏమన్నా తేడా తెలుస్తుందేమో అనేసి. కాకపోతే అక్కడక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి తపక, రాజ్మా తపక. కానీ అంత బాగా ఏమీ వాళ్ళు చూడలేదు, తినేసారు, ఇద్దరికీ తెలియలేదన్నమాట. రైస్ అయితే కూడా బాగా కుక్ అయిపోయింది. ఇంకా నేను ఈ గ్రేవీ మీద రైస్ యాడ్ చేసి పైనుంచి కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను. ఇంకొంచెం అయితే పసుపు వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దమ్కి అయితే పెట్టేస్తున్నాను. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అలాగే వదిలేస్తాను.
ఈ లోపల అయితే నేను పిండి గ్రైండ్ చేసేస్తున్నాను. దీనిలో అయితే కొంచెం సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేయొచ్చు. కొన్ని వాటర్ యాడ్ చేసి అయితే మెత్తగా గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలో వేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పిండి మనము గ్రైండ్ చేసిన వెంటనే దోశలు వేసుకునే దానికన్నా ఒక 2 అవర్స్ తర్వాత దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా అని ఓవర్ నైట్ అంతా బయట పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, ఒక 2 అవర్స్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఎప్పుడు నేను పెసరట్టు చేసా కానీ పెసలు ఒక్కటే నానబెట్టేసి దోశలు వేసేదాన్ని. ఈసారి అయితే దీనిలో కొంచెము ఉప్పుడు బియ్యం యాడ్ చేశాను, కొంచెం అయితే మినపప్పు, కొంచెం రాజ్మా యాడ్ చేశాను. ఇంకా మీరు కావాలంటే దీనిలో చెన్నా యాడ్ చేసుకోవచ్చు, అలసందలు యాడ్ చేసుకోవచ్చు, ఉలవలు అలాంటివి ఏమన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. అన్నిటినీ మనం కొంచెం కొంచెమే యాడ్ చేస్తాం కాబట్టి దోశల ఫ్లేవర్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. నేనైతే అలా ట్రై చేయాలి అనుకుంటున్నాను. వీళ్ళిద్దరూ తినడం లేదు అని చెప్పేసి అయితే యాడ్ చేయడం లేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పప్పు ఎక్స్ట్రా యాడ్ చేస్తూ అయితే వాళ్ళకు కూడా అలవాటు చేసేస్తాను. ఈ రోజుకైతే రాజ్మా ఎక్స్ట్రాగా యాడ్ చేసేస్తున్నాను. దమ్ బిర్యానీ అయితే కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని తీసేసి ఒక గిన్నెలో అయితే వేసేస్తున్నాను. ఈ బౌల్స్ అయితే నేను కొని చాలా రోజులైంది, వాటికి ఏ లిడ్డు సరిపోవడం లేదు అని చెప్పేసి అయితే వాడకుండా పక్కన పెట్టేశాను. ఈ బౌల్ షేప్ అయితే చాలా బాగుంది కదా, దీనికి ఏ లిడ్డు పట్టడం లేదు. లాస్ట్ వీక్ నేను కాస్ట్కోకి వెళ్ళినప్పుడు అయితే ఈ సిలికాన్ లిడ్స్ అయితే అమ్ముతూ ఉన్నాడు. ఈ లిడ్ అయితే మాత్రము పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. నేను ఈ సిలికాన్ లిడ్స్ కొనుక్కొచ్చింది అయితే నాకు పొయ్యి మీద వంట చేసేటప్పుడు ప్యాన్స్ అన్నీ హీట్ అయిపోతున్నాయి, చేత్తో పట్టుకుంటే కాలుతూ ఉంది. వీటిని కాలకుండా కూడా వాడుకోవచ్చు అని చెప్పుంటే అందుకని తీసుకొచ్చాను. కానీ ఈ బౌల్స్ కూడా సెట్ అయిపోయింది, అందుకని అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడైతే ఈ లిడ్స్ సేల్లో ఉన్నట్టున్నాయి, $9కే వచ్చింది. ఒక $4-5 సేల్లో ఉంది. ఎవరికన్నా కావాలంటే వెళ్ళైతే చెక్ చేయండి. లంచ్ బాక్స్ అయితే సర్దడం అయిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే వీటన్నిటిని నీట్గా సర్దుకోవడము, క్లీన్ చేసుకోవడంతోనే సరిపోతుంది. నేను లిడ్ సరిపోతుందా లేదా అని చెప్పి ఒక లిడ్ మాత్రమే కడిగి దానికి పెట్టానమాట. చాలా బాగా సరిపోయింది కదా. ఇంకా మిగతా లిడ్స్ అన్నిటిని ఇప్పుడు వాష్ చేసుకోవాలి. దీనిలో నాకు 10 లిడ్స్ దాకా వచ్చాయి. నేనైతే ఒక 4 లిడ్సే బయట పెట్టుకున్నాను ఇప్పుడు వాడుకోవడం కోసము. మిగతావి అయితే తీసి అలాగే స్టోర్ చేసేసాను, కావాలన్నప్పుడు మళ్ళీ అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి. దీనిలో సైజెస్ కూడా 3 సైజెస్ ఉన్నాయన్నమాట. వైట్ కలర్లో ఉండేదైతే స్మాల్ సైజు, లైట్ గ్రీన్ ఉంది కదా అదైతే మీడియం సైజు, బ్లూ కలర్లో ఉండేది వచ్చేసి లార్జ్ సైజు. నాకు అంత పెద్దది అవసరం లేదు అని చెప్పేసి అయితే తీయలేదు నేను. ఈ లిడ్స్ కడిగేటప్పుడు కూడా వాటర్ అనేది అంత బాగా ఏం టచ్ అవ్వడం లేదు. మనకు తామర ఆకు మీద వాటర్ పడితే ఎలా ఉంటుందో అలాగా ఇది కూడా వాటర్ పడితే ఫ్లోట్ అవుతూ ఉంది. నీట్గా అయితే వీటన్నిటిని కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒకసారి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసము పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను కదా. నిన్నైతే టమాటో పచ్చడి చేస్తున్నాను. టమాటో పచ్చడి ఉంది, చట్నీ చేసే పని ఉండదు అని చెప్పేసి అయితే పెసరట్టుకు వేశాను నేను. ఒక పని తప్పిందిలే అని చెప్పి అయితే నేను పెసరట్టుకు వేసుకున్నాను. నాకు ఇంకొక పని అయితే మళ్ళీ పెట్టారనమాట. ఉప్మా పెసరట్టు బాగుంటుంది, నీకు వీడియోకి కూడా బాగా వస్తుంది అని చెప్పి అయితే చేయమని చెప్పారు.
ఇంకా సరే వీడియో అన్నారు కదా అని చెప్పి అయితే తలు ఆడిచ్చేసాను అనమాట, చేస్తాను అని. ఇప్పుడైతే నేను ఉప్మా కూడా ప్రిపేర్ చేయాలి. ఈ పెద్ద పెద్ద గిన్నెలన్నింటినీ ఈ ర్యాక్లో పెట్టాము అనుకోండి, అవి నైట్ కింద పడిపోతూ ఉన్నాయి, మధ్యలో ఏదో జరిగింది అని లేయాల్సి వస్తుంది అనమాట. అందుకనేసి నేను దాన్ని తీసుకెళ్ళి ఆ మ్యాట్ మీద పెట్టేస్తున్నాను గిన్నెలన్నింటినీ. అప్పుడైతే అవి ఎలాగో కింద పడవు అని చెప్పేసి ఇప్పుడు వాటిని కూడా అయితే తీసుకొచ్చి సర్దేశాను. ఇప్పుడు నేను బొంబాయి రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పెసరట్టు ఉప్మాకి బొంబాయి రవ్వతోనే ప్రిపేర్ చేస్తే ఉప్మా బాగుంటుంది. నార్మల్గా అయితే గోధుమ రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేసుకుంటే అది తినడానికి మాత్రమే బాగుంటుంది, కానీ పెసరట్టు ఉప్మాలోకి అయితే అంత బాగుండదు. అందుకని ఇప్పుడు నేను బొంబాయి రవ్వ వేసి అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేశాను, ఆవాలు జీలకర్ర యాడ్ చేశాను, పచ్చిశనగపప్పు కొంచెము మినపప్పు కొంచెం యాడ్ చేశాను, క్యాషూ నట్స్ యాడ్ చేశాను, కొంచెం అయితే అల్లం తురుము కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే ఆనియన్స్ కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే కొంచెం ఎండుమిర్చి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు తీసేస్తారు అని చెప్పి కొంచెం సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావడం కోసం అయితే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. రెడ్ ఆనియన్స్ అనేటివి అయితే నేను ఎక్కువగా తీసుకురాను అనమాట. రెడ్ ఆనియన్స్ వాడి మనం ఎగ్ రైస్ కానీ ఎగ్ బుర్జీ కానీ ప్రిపేర్ చేసాము అంటే అది గ్రీన్ కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలాగే ఒకరోజు అయితే లంచ్ బాక్స్లో పెట్టించాను ఎగ్ రైస్ చేసేసి, అది గ్రీన్ కలర్ చేంజ్ అయిపోయింది, అది పాయిజన్ అయిపోయింది అని చెప్పేసి మా అమ్మాయి అయితే అది తినకుండా అక్కడే కొనుక్కొని తినేసిందనమాట. ఇలాంటి పనులు చేస్తూ ఉంటారని చెప్పి అకౌంట్లో ఆల్రెడీ నేను మనీ అయితే వేసి పెట్టేసి ఉంటాము. ఆమెకు కావాలన్నప్పుడైతే అక్కడ ఏదో ఒకటి కొనుక్కుంటుంది. రోజు అయితే నేను క్యారేజ్ ఇస్తాను, లేదు అంటే డ్రాప్ అయినా చేసేస్తాము. ఎప్పుడో ఒక రోజు ఇలా జరుగుతుంది కదా, దానికోసమని కొంచెం మనీ అయితే అకౌంట్లో వేసి పెట్టేస్తాము. ఈ మధ్య ఒక రోజు అయితే లంచ్ బాక్స్ నేను డ్రాప్ చేస్తాను అని చెప్పాను. ఆ రోజైతే ఫుల్గా రెయిన్ పడుతూనే ఉంది, టోర్నడో వచ్చిందనమాట. నేనైతే వెదర్ చెక్ చేసుకోకుండా ఈరోజు నీకు బిర్యానీ చేస్తాను, దాన్ని డ్రాప్ చేస్తాను అని అయితే చెప్పాను. 11 o'clockకి లంచ్ డ్రాప్ చేసే టైంకి అయితే పెద్ద టోర్నాడో వచ్చింది. ఇంకైతే మేము వెళ్ళలేక నువ్వు ఇంకా అక్కడే కొనేసుకోమ్మా అని అయితే మెసేజ్ పెట్టాము. ఆ రోజు నుంచి అయితే లంచ్ బాక్స్ నేను డ్రాప్ చేయాలి అనుకున్నప్పుడల్లా వెదర్ అయితే ముందు చెక్ చేసుకుంటాను, ఈరోజు రెయిన్ ఉందా లేదా సన్ ఉందా అనేసి చెక్ చేసుకుని అప్పుడు నేను ఇస్తానని అయితే చెప్తున్నాను అనమాట. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావడానికి అయితే ఇంకా టైం పడుతుంది. ఈ లోపల అయితే నేను రాజ్మాని కుక్ చేసుకుంటున్నాను. ఈరోజు లంచ్ కోసం అయితేనేమో చపాతీ చేస్తున్నాను, రాజ్మా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా వంకాయతో తాలింపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు రాజ్మాని అయితే ఒక కుక్కర్లో యాడ్ చేసుకొని కొన్ని వాటరు కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి అయితే ఒక 3 విజిల్స్ ఇచ్చేస్తాను. ఈ లోపల అయితే నాకు ఇంకా ఈ ఉప్మా పని కూడా ఉంది కదా, ఇదంతా అయ్యే లోపల అది కూడా అయిపోతుంది. వంకాయలు కూడా అయితే కొన్ని తీసేసి దాన్ని వాటర్లో వేసేసి నానబెడతాను కొంచెం సేపు, వాటి పైన ఏదైనా కెమికల్స్ ఉన్నా బయట వచ్చేస్తాయి అని చెప్పేసి కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడైతే నేను దీనిలో ఉప్మా రవ్వ అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్మా రవ్వ యాడ్ చేసి మీరు మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టయితే ఒక 5 మినిట్స్ అయినా బాగా రోస్ట్ చేసుకోవాలి. మీరు ఎంత బాగా రోస్ట్ చేస్తే అంత మంచి టేస్ట్ ఉంటుంది ఉప్మాకైతే.
ఈ రవ్వ అనేది కొంచెం కలర్ కూడా మంచిగా చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అవ్వడం వల్ల మనం ఇప్పుడు నార్మల్ వాటర్ వేసా కానీ అవైతే ఉండల్లాగా కట్టకుండా ఉంటుంది అనమాట. మీరు హాట్ వాటర్ యాడ్ చేసినా బాగుంటుంది ఉప్మాకి, లేదా నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్నా కానీ ఉండలు అయితే ఏమీ కట్టదు. అందుకని ఇప్పుడు కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి ఉప్మా రవ్వని. ఒక కప్పు రవ్వకైతే నేను 2.5 కప్పు వాటరే యాడ్ చేస్తాను. మరి మా ఇంట్లో అయితే అంత ఎక్కువగా లూజ్గా ఉంటే తినరనమాట, కొంచెం గట్టిగానే ఉండాలి. అందుకనేసి 3 కప్స్ లేదంటే 2.5 కప్స్ యాడ్ చేశాను. ఇప్పుడు నేనైతే కొంచెం ఎక్కువగానే ఉప్మా రవ్వ యాడ్ చేశాను. ఒక కప్పు కన్నా కొంచెం ఎక్కువ యాడ్ చేశాను కాబట్టి 3 కప్స్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే కుక్ చేస్తాను ఒక 10 మినిట్స్ అయినా. ఈ లోపల అయితే ఉప్మా బాగా ఉడికిపోతుంది, ప్యాన్కి అయితే టచ్ అవ్వకుండా మొత్తం బయట వచ్చేస్తుంది. ఇప్పటికి వరకు ఎన్ని వంకాయలు కావాలో అన్ని అయితే తీసుకున్నాను. మిగతా వంకాయలను అయితే కొంచెం సేపు బయట ఆరబెడుతున్నాను అనమాట, చెమ్మగా ఉన్నాయి అని చెప్పేసి. ఉప్మాలో అయితే వాటర్ ఏమీ లేవు కాబట్టి మీరు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే చాలు, ఆ స్టీమ్కే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి అయితే నేను బాగా మిక్స్ చేస్తున్నాను. ఉప్మా అయితే ఇంకా ఉడకలేదనమాట, ఉడికితేనే అది ప్యాన్కి టచ్ అవ్వకుండా బయట వచ్చేస్తుంది. అప్పటి వరకు ఇలా మిక్స్ చేస్తూ అయితే కుక్ చేస్తాను. ఫైనల్గా అయితే నేను దీనిలో కొంచెము గీ కూడా యాడ్ చేస్తాను. గీ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేస్తాను. మీరు పైన గీ యాడ్ చేయడం వల్ల అయితే మీకు ఉప్మా అనేది కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. నోట్లో పెట్టుకోగానే వీళ్ళు గీ కూడా యాడ్ చేశారు, మొత్తం గీతోనే ఉప్మా చేసినట్టున్నారు అని అయితే అనుకుంటాము. కాకపోతే నేను మొత్తం ఆయిల్తోనే చేశాను. లాస్ట్లో అయితే ఒక స్పూన్ మాత్రమే గీ యాడ్ చేశాను. ఇప్పుడు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే ఫస్ట్ నేను ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నాదైతేనేమో ఓన్లీ పెసరట్టు మాత్రమే తింటాను నేను, ఉప్మా అయితే నేనేమి తిన్ను. అందుకనే కొంచెమే ఉప్మా ప్రిపేర్ చేశాను. టమోటో పచ్చడి అయితే కూడా ఉంది. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతనే మీరు పెసరట్టు వేయాలి. అప్పుడైతేనే పెసరట్టు కొంచెం రెడ్ కలర్లో బాగా వస్తుంది అనమాట. ప్యాన్ చల్లగా ఉన్నప్పుడు కనుక మీరు పెసరట్టు వేస్తే అది గ్రీన్ కలర్లోనే కనిపిస్తుంది, మీకైతే రెడ్ కలర్కి రాదు. నేనైతే పెసరట్లో పైనుంచి కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను, కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి గెంటితో కొంచెం ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేస్తే ఆనియన్స్ అనేటివి పెసరట్టు లోపల వెళ్ళిపోతాయి. మీరు సెకండ్ సైడ్కి టర్న్ చేసా కానీ అవైతే ఏమీ ఊడి రావన్నమాట, అలాగే ఉంటాయి. ఇప్పుడైతే నేను పెసరట్టుని సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేసి ఇంకొంచెం సేపు అయితే ప్రెస్ చేస్తూ కుక్ చేస్తున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం బాగా కుక్ అయిపోతాయి. పెసరట్టు అయితే నాకు రెడీ అయిపోయింది. నేను కూడా ఈరోజు 2 పెసరట్లు అయితే తినేస్తూ ఉన్నాను. నా 2 పెసరట్లు అయితే ఉప్మా ఏం లేదు, ఓన్లీ ఆనియన్సేను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. మనం దీనిలో రాజ్మా వేసాము అని అయితే ఎవరికీ తెలియదు అనమాట. నాదైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే పెసరట్టు ఉప్మా కూడా వేసేస్తూ ఉన్నాను. మీరు ఈ పిండి కలిపి కొంచెం సేపు బయట పెట్టేశారు అనుకోండి, అది కొంచెం తిగ్గా అయిపోతుంది. అలా తిగ్గా అయిపోయింది అని చెప్పేసి అయితే మీరు వాటర్ యాడ్ చేస్తే దోశలు వేసుకున్నప్పుడు అయితే రెడ్ కలర్లో దోశలు రావు పెసరట్లు.
అందుకని మీరు అలాగే వేసేసుకోవాలి పెసరట్టు అయితే. ఇప్పుడు మీకు ఒక గంటి పిండి వేస్తున్నారు కదా, అది తిగ్గా అయిపోయినప్పుడు అయితే హాఫ్ గంటి పిండితోనే పెద్ద దోశ అయితే మీకు వచ్చేస్తుంది. మీరు ప్యాన్ మీద వేసి తిప్పుతూ ఉంటే అదే స్ప్రెడ్ అయిపోతుంది. పచ్చట్లో కొంచెం నెయ్యి వేయమన్నారు, అదైతే మెల్ట్ అవ్వాలి కదా గీ, అందుకనేసి ఎక్కడ పెట్టాలా అని అయితే చూస్తూ ఉన్నాను. అటు సైడ్ అయితే రాజ్మా కర్రీ కూడా చేసేస్తున్నాను. ఆ స్టీమ్ వస్తూ ఉంది కదా, అక్కడైతే పెట్టేసాను అనమాట. గీ కూడా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు అయితే ఒక సైడ్ కుక్ అయిపోయింది, మధ్యలో అయితే ఉప్మా పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే పెసరట్టు పైన కొంచెం ఆ పచ్చడి కూడా యాడ్ చేసైనా తర్వాత ఉప్మా పెట్టచ్చు, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే పెసరట్టు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుందని చెప్పి మా ఇంట్లో రెండు తినేశారు. ఒక సైడ్ అయితే రాజ్మా కర్రీ కూడా చేసేసాను. ఆల్రెడీ ఈ వీడియో పెట్టినాను కదా అని చెప్పి అయితే ఇప్పుడు వీడియో ఏమీ తీయలేదన్నమాట. ఇప్పుడు ఇంకా వంకాయ తాలింపు ఒకటే బ్యాలెన్స్ ఉంది, దాన్ని కూడా అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఈ ప్యాన్ అయితే కాలుతూ ఉందని నేను ఆ సిలికాన్ లిడ్స్ పెట్టుకొని అయితే కొంచెం పట్టుకున్నాను అనమాట, ఎలా ఉంటుందో చూద్దాము అని. లిడ్ కదా మనం పట్టుకోవడానికి వీలవుతుందా లేదా అని అయితే చూశాను. చాలా బాగా హ్యాండిల్ చేయగలుగుతున్నాము. అది ఎట్లా కావాలంటే అట్లాగా బెండ్ అయిపోతుంది అనమాట. ఈ లిడ్స్ అయితే మాత్రము చాలా బాగా యూజ్ అవుతున్నాయి. కొనేటప్పుడు అయితే ఇవి యూజ్ అవుతాయో లేదో, మనకు ఎలాగో రిటర్న్ పాలసీ ఉంది కదా అని చెప్పి అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే మాత్రము చాలా బాగా యూజ్ అవుతున్నాయి. నేనే ఉంచేసుకుంటున్నాను, రిటర్న్ అయితే ఏమీ ఇవ్వడం లేదు. ఇప్పుడైతే అన్నిటినీ నీట్గా సర్ది పెట్టేస్తున్నాను. ఇవన్నీ మళ్ళీ రేపటికి కూడా వచ్చేస్తాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం వెతుక్కోవాల్సిన పనే లేదు రేపటికి కూడా. ఇప్పుడైతే నేను వంకాయ తాలింపు చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని గార్లిక్ని కట్ చేసి పెట్టేసుకుంటున్నాను వంకాయ తాలింపులో యాడ్ చేయడం కోసము. నేను గార్లిక్ వలవడం కోసం అయితేనేమో నా హ్యాండ్ పెద్దగా ఏమీ వాడను. ఫస్ట్ అయితే గార్లిక్ పైన ఒక నైఫ్ పెట్టేసి ఒక దెబ్బ వేసాము అంటే చాలు, పైన ఉన్నటువంటి స్కిన్ అంతా అయితే నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు మనం ఫింగర్స్ పెట్టేసి ఊరికే అట్లా తీస్తే చాలు, తప్పకెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని సన్నగా కూడా కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టేసుకుంటున్నాను. వంకాయలను అయితే ఇప్పుడు నేను కట్ చేసి ఉప్పు వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పు వాటర్లో యాడ్ చేయడం వల్ల వంకాయలు కరునెక్కకుండా ఉంటాయన్నమాట. నాకైతే ఎక్కువగా వైట్ కలర్, గ్రీన్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, అవంటేనే ఇష్టము. కాకపోతే ఇక్కడ అవి దొరకవనేసి పర్పుల్ కలర్ వంకాయలతోనే సర్దేసుకుంటున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల అయితే నేను రాజ్మా కూడా ఉడికిపోయింది, దాన్ని తీసి అయితే ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. దీనిలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొన్ని గార్లిక్ పీసెస్ అయితే యాడ్ చేస్తాను. ఈ గార్లిక్ పీసెస్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసి వంకాయ ముక్కల్లో ఉప్పు కొంచెము, పసుపు కొంచెం కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేస్తాను. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిపోతాయి. ఈరోజు అయితే వంకాయ తాలింపులో కొంచెం ఆయిల్ తక్కువ అయినట్టుంది, అందుకని వంకాయలు అయితే అంత పొడి పొడిగా వచ్చాయి. ఆయిల్ ఎక్కువైతే కొంచెం ముద్దలాగా అయిపోతుంది. అన్ని తాలింపుల్లో కల్లా వంకాయ తాలింపు అయితే ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
ఇప్పుడైతే నేను ఈ వంకాయ తాలింపులోనే కొంచెం రైస్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాను. దానిలో ఏదో ఒక పొడి అయితే యాడ్ చేసేస్తాను అనమాట. అప్పుడు మనకు వాంగీ బాత్ టేస్ట్ అయితే వస్తుంది. నేను ఎప్పుడు మిగిలిపోయినటువంటి వంకాయ తాలింపుతోనే వాంగీ బాత్ చేసుకునేదాన్ని. ఈరోజు అయితే నాకు ఎస్టర్డే రైస్ ఉంది అని చెప్పేసి ఇప్పుడు ఫ్రై చేస్తున్నా కదా వంకాయలు, వీటి నుంచే కొన్ని అయితే వంకాయలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. దీంతో అయితే ఇప్పుడు నేను వాంగీ బాత్ లాగా ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇంట్లో అయితే మాత్రము ఏదో ఒక పప్పులు పడి ఉంటే చాలు, ఏ మిగిలిన ప్రతి తాలింపులోనూ ఆ పొడి వేసి వైట్ రైస్ వేసి కలిపేస్తే చాలన్నమాట. రైస్ అయితే అద్భుతంగా ఉంటుంది.
నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఒక పొడి రెసిపీ షేర్ చేస్తాను. ఆ పొడి అయితే మీకు ఇడ్లీ దోశలోకి బాగుంటుంది, రైస్లో కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట.
వంకాయలు మగ్గిపోయిన తర్వాత దానిలో అయితే కొంచెం కారం యాడ్ చేసుకున్నాను, పప్పుల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపులో వేసినటువంటి పప్పుల పొడి అయితే అది ఓన్లీ తాలింపులకు మాత్రమే పనికొస్తుంది, రైస్ ఐటమ్స్లో వేసుకునే దానికైతే పనికిరాదు. ఈ వంకాయలు అయితే కొంచెం మగ్గాయి. దీనిలో అయితే ఇప్పుడు నేను ఒక పప్పుల పొడి యాడ్ చేస్తున్నాను. ఈ పొడి అయితే మీకు ఇడ్లీలోకి దోశల్లోకి బాగుంటుంది, ఇట్లా రైస్ ఐటమ్స్లోకి బాగుంటుంది. ఇలా చేసుకునేటువంటి పొడి ఒకదాన్ని అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ వంకాయలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడైతే నేను దీనిలో వైట్ రైస్ యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకొంచెం పొడి కూడా యాడ్ చేసుకుంటాను. అంటే రైస్ కూడా యాడ్ చేస్తున్నాము, రైస్లో అయితే సాల్ట్ ఏది లేదు కాబట్టి ఆ పౌడరే ఇంకొంచెం అయితే యాడ్ చేస్తాను. దానివల్ల అయితే రైస్కి కూడా మంచిగా ఫ్లేవర్స్ వస్తాయన్నమాట. ఎప్పుడైనా మీరు లంచ్ బాక్స్లో పెట్టాలన్నప్పుడు కూడా ఇలాగా మిక్స్ చేసి పెట్టేశారు అనుకోండి, అప్పుడైతే తినేస్తారు. వాళ్ళకి మనం తాలింపు వేరేగా రైస్ వేరేగా పెడితే అక్కడ మిక్స్ చేసుకొని తినడం కష్టం కాబట్టి నేనైతే ఇలా మిక్స్ చేసేసి అయితే లంచ్ బాక్స్లో పెట్టేస్తూ ఉంటాను. ప్రతి రైస్ ఐటెంలో అయితే నేను కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఈరోజు అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, క్యాషూ నట్స్ పచ్చి ఎందుకులే వేయడము అని చెప్పి అయితే ఏమీ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు రైస్ అంతా బాగా మిక్స్ చేశాను. మూత పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ స్టీమ్కి పెట్టేస్తాను అనమాట. రైస్ కూడా బాగా అయిపోతుంది. చపాతీ పిండి అయితే కూడా కలిపి పెట్టేసుకున్నాను. మనం చపాతీలు చేసుకునేటప్పటికైతే కొంచెం సేపు పిండి నానుతుంది అని చెప్పేసి ఈ రైస్ కూడా తీసేసి ఒక బౌల్లో వేసేసుకుంటాను. ప్యాన్లో అయితే కొంచెం కింద అతుక్కొని ఉందన్నమాట, అందుకని దీనిలో కొంచెం వాటర్ వేసేసి కొంచెం సేపు సోక్ చేస్తాను. అది నానిన తర్వాత అయితే మనకు చాలా ఈజీగా వచ్చేస్తుంది తీయడం కోసము. ఈ వాంగీ బాత్ అయితే చాలా మంచి టేస్ట్ ఉంది, ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you so much for watching అండి.